రొట్టె మొత్తం స్ప్రెడ్ చేయాలి అనమాట. పప్పు మామిడికాయ నూనె రెండు కలిపి బాగా రొట్టెకు మొత్తం స్ప్రెడ్ చేసి మళ్ళీ పెన్నం మీద వేయాలి.
కొంచెం మళ్ళీ పెన్నం మీదకేసి
మళ్ళీ పెన్నం మీద వేసి ఆయిల్ వేయాలి. కొద్దిగా పెన్నం పెంచు ఆయిల్ వేసి
కొద్దిగా ఆయిల్ అయితే
ఫోల్డ్ చేయాలి. సగానికి ఫోల్డ్ చేయాలి.
ఇట్లా సగానికి ఫోల్డ్ చేయాలి.
ఇట్లా సగానికి ఇట్లా ఫోల్డ్ చేస్తే ఎంత బాగా ఉంటుందో.
సగానికి ఫోల్డ్ చేసి ఆయిల్ పోసి
ఆయిల్ వేసుకొని మళ్ళీ కింద మీద ఆయిల్ వేసి కాల్చుకోవాలి.
ఆయిల్లోనే ఉంటుంది టేస్ట్ మొత్తం. పప్పు, నూనె, మామిడికాయ చట్నీ
ఇప్పుడు చూడండి రొట్టె ఎంత బాగా టేస్టీగా ఉంటుంది, ఎంత బాగా కాలుతుంది.
బాగా కాల్చి.